నేడు జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో నమో నవ మద్దతు సమ్మేళనం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బోగ శ్రావణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నమో నవ మద్దతు కార్యక్రమంలో నూతన ఓట్లతో మోదీ వర్చువల్ గా పాల్గొని యువతకు దిశానిర్దేశం చేశారు. మోడీ సారథ్యంలో అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్న అద్భుత ఘట్టానికి సాక్ష్యంగా, యువత ఆశలకు ఆశయాలకు అనుగుణంగా మోడీ సర్కార్ ముందుకు సాగుతుందని, వివిధ రంగాలలో అద్భుతమైన మైలురాళ్లను అధిగమిస్తూ యువతకు బంగారు భవిష్యత్తుకు మోదీ గ్యారంటీ ఇస్తున్నారని శ్రావణి తెలిపారు. ప్రతి ఒక్క ఓటరు తన ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు వర్చువల్గా నవ ఓటర్లని ఇంటరాక్షన్ చేయడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని అందివ్వడం జరిగింది. త్రూఅవుట్ the country, దేశంలోని అన్ని రాష్ట్రాలలో, అదేవిధంగా అన్ని జిల్లాలలో, నియోజకవర్గాల వారీగా కూడా ప్రధానమంత్రి వర్యులు వర్చువల్ మీటింగ్ అంటే కొత్త ఓటర్లు, అదేవిధంగా యువ ఓటర్లందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి అసలు ఓటు హక్కు అంటే ఏంటి, రాజ్యాంగబద్ధంగా మనం కలిగినటువంటి ఓటు హక్కును ఏ విధంగా ఉపయోగించుకుంటే తిరిగి మనకు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, మన భవిష్యత్తుకు ఏ విధంగా రక్షణనిస్తుంది, మనకు ఒక బంగారు భవిష్యత్తునిస్తుంది. మనకు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి మన ఊరు కానివ్వండి, మన వీధి కానివ్వండి, మన పల్లె కానివ్వండి, మన పట్టణం కానివ్వండి, మన పట్టణం బాగుకైనా పల్లె బాగుకైనా మనం వేసేటటువంటి ఒక్క ఒక్క ఓటు ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలియజెప్పడం కోసం నరేంద్ర మోదీ గారు ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని అందించడం జరిగింది.